నిన్న నైట్ పార్ట్ 35 పార్ట్ ఇచ్చానండి, ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎవరో నీ బేబీ పార్ట్ 36. నిక్కీ మాటలు వినిపించుకోకుండా అత్తయ్య అంటూ ఆమె కోసం హాల్లోకి వెళ్ళాడు నిఖిల్. ఆగండి నిఖిల్ అంటూ అతని వెనకే పరిగెత్తింది నిక్కీ. నిఖిల్ వాళ్ళ అత్తయ్యని చేరుకున్న తర్వాత, అత్తయ్య మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఆ విషయం చెప్పాక మీరు గుండెని రాయి చేసుకోవాలి అని సీరియస్గా చెప్పాడు నిఖిల్. నిఖిల్ అంత సీరియస్గా మాట్లాడుతుంటే నిక్కీ వాళ్ళ అమ్మకి భయం వేసి ఏంటి బాబు అని బిక్కు బిక్కుమంటూ అడిగింది. అదే అత్తయ్య నేను నిక్కీ అంటుంటే, అది అమ్మ నేను చెప్తాను అంటూ నిక్కీ వాళ్ళ అమ్మ ముందుకు వచ్చింది. అమ్మ అదేంటంటే నేను చెప్తాను, నేను నిఖిల్ గారితో వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, ఇన్ని రోజులు మీతోనే ఉన్నాను కదా, అందుకే మీరు గుండెని రాయి చేసుకోవాలి అంటున్నారు. నిక్కీ నోట్లో నుండి నిఖిల్తో వెళ్తున్నా అనే మాట వినగానే ప్రాణం లేచినట్టు అనిపించి చాలా భయం వేసింది తల్లి. అల్లుడు గారు అంత సీరియస్గా మాట్లాడితే అని భయంగా చెప్పింది. నిక్కీకి వాళ్ళ అమ్మ భయపడ్డం చూసి నిఖిల్ మీద కోపం వస్తుంది. నిఖిల్ వైపు సీరియస్గా ఒక లుక్ విసిరేసింది. నిఖిల్ యాటిట్యూడ్గా చూస్తూ నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, త్వరగా రా అని కంటితోనే సైగ చేశాడు. అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, నిఖిల్కి టెన్షన్ పెట్టడం అంటే ఇష్టం, అందుకే నిన్ను కూడా టెన్షన్ పెట్టాడు. ఈసారి నేను చెప్తాను మీతో ఈ విధంగా మాట్లాడొద్దని అంటుంది నిక్కీ. కాజు ఇద్దరిని మార్చి మార్చి చూసింది. ఇదేదో తేడాగా ఉందే, మా అక్కని బావ భయపడుతున్నాడా తెలుసుకోవాలి అనుకుంటూ అక్క అని తన వెనకే నుంచుంది. ఇదొకటి నా కర్మకి అని తలకొట్టుకొని ఏంటో చెప్పు అంది. ఏం లేదక్క, బావేంటో సైగలు చేశాడు, అదేంటో అర్థం అవ్వలేదు. కాజుని కోపంగా చూస్తూ దీనికి అన్నీ కావాలి అని తిట్టుకొని, ఏం లేదే మీ బావకి ఆఫీస్ టైం అవుతుందని త్వరగా రమ్మంటున్నారు, నువ్వు వెళ్ళి మన రూమ్లో బ్యాగ్ తీసుకుని రా, నేను నిఖిల్తో వెళ్తాను అంది. నిక్కీ అని సీరియస్గా అరుస్తుంది వాళ్ళ అమ్మ. ఏంటమ్మా అని కంగారుగా అడిగింది. ఎందుకే అంత తొందర, అల్లుడు గారు టిఫిన్ చేయలేదుగా, తిన్నాక వెళ్ళొచ్చు అంటుంది. బాబు మీరు ఇలా రండి అంటూ పిలిచింది. డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తున్న నిఖిల్ని కోపంగా చూస్తూ, నీకేం తెలుసమ్మా నా భయం, ఏం చెప్పి మిమ్మల్ని టెన్షన్ పెడతారో అని నా భయం, అందుకే బ్యాగ్ తీసుకురావడానికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఉన్నాను అతనికి కాపలాగా అనుకుంటూ వెళ్ళి నిఖిల్ పక్కన చైర్లో సిట్ అయ్యి తనని తినేసేలా చూస్తుంది. ఏంటి ఆ చూపు, దించు అంటూ చెవిలో చెప్పాడు నిఖిల్. నిక్కీ వాళ్ళ అమ్మ ఎదురుగా ఉండడం వలన నిక్కీ ఏం మాట్లాడకుండా సైలెంట్ అవుతుంది. అమ్మ నిక్కీ నువ్వు కూడా తిను, మార్నింగ్ తినలేదు కానీ నిక్కీకి వడ్డిస్తుంటే, నో అమ్మా నాకు తినాలి అని లేదు, నిఖిల్ గారికి పెట్టండి అంటూ మూతి తిప్పింది. అత్తయ్య తను అలానే అంటుంది, మీరు పెట్టండి అంటూ ప్లేట్ ముందుకు జరుపుతాడు. నిఖిల్ని కోపంగా చూస్తూ నాకు వద్దన్నాను కదా అని సీరియస్ లుక్ ఇస్తుంది.
నిఖిల్ కొంచెం వంగి తన చెవిలో, మూసుకొని తిను, ఎక్స్ట్రాలు చేసావనుకో మీ మమ్మీకి మన మ్యాటర్ చెప్పేస్తాను, అర్థమైందా అన్నాడు నిఖిల్. నిఖిల్ కోపంగా ప్లేట్ తీసుకుని తింది. వాళ్ళిద్దరూ చెవిలో గుసగుసలు ఆడుతుంటే అక్కడ ఉండడం మంచిది కాదని నిక్కీ వాళ్ళ అమ్మ పక్కకి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ వెళ్ళగానే కోపంగా చూస్తూ, నీకెందుకు, నేను తింటే తినకపోతే నా మీద చాలా కేరింగ్ ఉన్నట్టు మా అమ్మ ముందు బిల్డప్పా అంది. బిల్డప్ లేదు, బిల్డింగ్ లేదు, నువ్వు తినకుండా నీరసంగా ఉండి మా అమ్మ ముందు మొహం వేలాడేసుకుని ఉన్నావు అనుకో, లక్ష ప్రశ్నలు అడిగి విసిగిస్తుంది. అందుకే ఇదంతా, త్వరగా తింటే వెళ్దామన్నాడు నిఖిల్. తినటానికి నాకు కొంచెం గ్యాప్ ఇవ్వాలిగా నువ్వు. తింటాను కానీ కంగారు పడకు. సరే సరే అంటూ హ్యాండ్ వాష్ చేసుకొని అమ్మ పక్కనే కూర్చుంటాడు నిఖిల్. ఎందుకు నన్ను జిడ్డులా పట్టుకొని ఉన్నావు, పోయి సోఫాలో కూర్చోవచ్చుగా. ఆహా, మరి అయితే నువ్వే నీ బ్యాగ్ తెచ్చుకోకుండా మీ చెల్లిని ఎందుకు పంపావు అని అడిగాడు నిఖిల్. మీ అమ్మ దగ్గర నేనేం వాగుతానేమో అని భయంతోనే కదా అని అడిగాడు. అలానే నేను కూడా పక్కకు వెళ్ళి కూర్చుంటే నీ ఆలోచనకి పదును పెట్టి ఎలా తప్పించుకుందామని చూస్తావో, సో అందుకే ఇలా నిన్ను అతుక్కొని ఉన్నాను అంటాడు నిఖిల్. అయ్యగారికి అన్నీ తెలిసిపోతాయని కోపంగా తినడం ఫినిష్ చేస్తుంది నిక్కి. కాజు బ్యాగ్ తెచ్చిస్తుంది. ఏంటే నన్ను పంపించడానికి చాలా ఆరాటపడుతున్నట్టు ఉన్నావంది. నేను ఉండమంటే ఉంటావా అక్క? బావ ఇష్టమే నీ ఇష్టం కదా, నువ్వు ఇక్కడ ఉంటానంటే నాకేం అభ్యంతరం లేదు, బావని అడుగు, ఇక్కడే ఉంచుతాడేమో అంది. కాజు మాటలకి నిఖిల్ కోపంగా చూస్తాడు ఇద్దరిని. అమ్మో చూసావా అక్క బావ ఎలా చూస్తున్నాడో, చూపులతోనే కాల్ చేసేలా ఉన్నాడు, ఇంకా ఆలస్యం చేయకుండా నువ్వు బయలుదేరక్క అంది. అంటూ అమ్మా అమ్మా రా అమ్మ, అక్క బావ వెళ్ళిపోతారంట, వీళ్ళే అనుకుంటే ఇది కూడా తయారైంది నన్ను తరమడానికి అనుకుంటూ కాజుని కోపంగా చూసింది నిక్కీ. కాజుకి నిక్కీ ఎక్స్ప్రెషన్స్ అర్థమయ్యి హే హే అని తలగోక్కుంటూ ఉంది. కాజు అరుపుకి నిక్కీ వాళ్ళ అమ్మ వస్తుంది. ఆమెకి చెప్పి నిక్కీని తనతో తీసుకువెళ్తాడు నిఖిల్. నిక్కీ వాళ్ళ ఇంటి కార్ రీచ్ అవ్వగానే నిక్కీకి కొంచెం టెన్షన్ మొదలు అవుతుంది. నిఖిల్ వాళ్ళ ఇంటికి కార్ రీచ్ అవ్వగానే నిక్కీకి కొంచెం టెన్షన్ మొదలవుతుంది. అత్తయ్య ఏమనుకుంటారు ఇన్ని రోజులు రాలేదని ఒకటే టెన్షన్ పడుతూ ఉంది. నిక్కీ టెన్షన్ గమనించి ఓయ్ కార్ దిగు అన్నాడు. అమ్మకి నేను ఏదో ఒకటి చెప్తాను, నువ్వు పిచ్చి పిచ్చిగా వాగి వాళ్ళకి డౌట్ రానివ్వకు అన్నాడు. నిఖిల్ మొత్తం చూసుకుంటాను అనేసరికి రిలాక్స్ అయ్యి నిఖిల్ని ఫాలో అవుతుంది. హాల్లో పద్మ, ప్రకాష్, సాషా అందరూ కూర్చొని సోది పెట్టారు. నిఖిల్ నిక్కీని తీసుకొని ఎంటర్ అవ్వగానే ప్రకాష్ వాళ్ళని చూసి మళ్ళీ వచ్చింది దరిద్రం అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రకాష్ భావాలు అర్థమయ్యి నిఖిల్కి కోపం వస్తుంది. కానీ దాన్ని కంట్రోల్ చేసుకొని నిక్కీని తీసుకొని వాళ్ళ అమ్మ ముందు నుంచి ఉంటాడు. నిక్కీని చూడగానే దగ్గరకు తీసుకొని ఎలా ఉన్నావు తల్లి అంటూ ఆప్యాయంగా అడిగింది పద్మ. బాగున్నాను అత్తయ్య అంటూ నవ్వింది నిక్కీ. పుట్టింటికి వెళ్ళేసరికి మమ్మల్ని మర్చిపోయావా అమ్మ అంటూ మొహం మార్చింది పద్మ. అదేం లేదు అత్తయ్య, ఎగ్జామ్స్ హడావిడిలో ఉన్నాను, ఇప్పుడు కూడా ఒక్కసారే ఫినిష్ అయ్యాక వస్తాను అంటే మీ అబ్బాయి వినకుండా మా అమ్మ రమ్మంటుంది అని బలవంతంగా తీసుకొచ్చాడు అని చెప్తుంది నిఖిల్ గురించి నిక్కి. పద్మ నవ్వుతూ, నేను వాడిని బలవంతం పెట్టలేదు నిక్కి, వాడే నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాడేమో, ఒక్కసారి చెప్పగానే రయ్యమంటూ ఆఫీస్ అవగానే నీ దగ్గరకు వచ్చాడు అని నవ్వింది. పద్మగారి మాటలు వినగానే నిజమా అంటూ నిఖిల్ని చూసింది. వాళ్ళ అమ్మ అన్న మాటకు తల కొట్టేసినట్టే అనిపించి ఫేస్ని వేరే సైడ్కి టర్న్ చేస్తాడు నిఖిల్. నిఖిల్ తన మొహాన్ని పక్కకి తిప్పడంతో నిక్కి ముసిముసిగా నవ్వుకుంది. హలో అక్క, ఇక్కడ నేను కూడా ఉన్నాను, నాతో మాట్లాడవే అంటూ సాషా పలకరించింది. ఇదేంటి ఇంకా వాళ్ళ ఇంటికి పోలేదా అని మనసులో తిట్టుకుంటూ బయటకు మాత్రం హలో ఎలా ఉన్నావు అని అడిగింది. సూపర్ అక్క, మా బావే నువ్వు లేకుండా ఉండలేకపోయాడు అంటూ నిఖిల్ మీద పడిపోతూ అతని బుగ్గలు పట్టుకు లాగుతుంది. ఆ సీన్ చూడగానే నిఖిల్ కోపంతో పళ్ళు బిగుసుకున్నాయి. నిఖిల్ నవ్వుతూ అదేం లేదులే మరదలా అంటూ సాషా చుట్టూ చేయి వేసి తన బుగ్గలు లాగుతాడు. ఆహా ఏమన్నా ఓవర్ చేస్తున్నారా వీళ్ళిద్దరూ అని తిట్టుకుంటూ అతయ్య నేను చదువుకోవాలి అంటూ తన బ్యాగ్ తీసుకుని ఆమె రూమ్కి వెళ్ళింది. నిఖిల్ని సాషాని తిట్టుకుంటూ బెడ్ మీద వాలిపోతుంది. నిఖిల్ ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే వర్క్ చేసుకుంటాడు. లంచ్ టైంకి నిక్కీని పిలుచుకొని వచ్చి భోజనం చేయడం, టీ కాఫీ అన్నీ కలిసి తాగడం అవన్నీ చేసి ఇంట్లో వాళ్ళకి అనుమానం లేకుండా మేనేజ్ చేస్తాడు నిఖిల్. నిఖిల్ యాక్టింగ్ చూసి పిచ్చ తిట్లు తిట్టుకుంది నిక్కీ. అందరూ డిన్నర్లో కూర్చొని ఉన్నారు. పద్మ సాషా నిక్కీ స్టడీస్ గురించి అడుగుతుంటే చెప్తూ భోజనం తింటుంది. ఎప్పటిలానే హోటల్లో వర్క్ అంతా అయ్యేసరికి నైట్ అయింది. సుప్రియని పిలిచింది నివ్య. హా మేడం చెప్పండి అంటుంది. సుప్రియ నీకు పని అప్ప చెప్తాను చేస్తావా అని అడిగింది నివ్య. నాకు త్వరలోనే ఒక రూమ్ అరేంజ్ చేయి క్వార్టర్స్లో ఉండడానికి అంది. అదేంటి మేడం అలా అంటారు, నా రూమ్ ఉంది కదా, అక్కడ మీకు కంఫర్ట్గా లేదా అని అడిగింది. లాస్ట్ టైం ఉన్నారుగా. లాస్ట్ టైం అంటే నేను ఒక్కదాన్నే కాబట్టి ఉన్నాను, ఈసారి నాతో నా హస్బెండ్ ఉంటాడు, అది నీకు ఇబ్బంది కదా సుప్రియ అంది నివ్య. నవ్య మాటలు అర్థమవ్వక హస్బెండ్ ఏంటి మేడం అని ఆశ్చర్యంగా అడిగింది. నివ్యకి పెళ్ళి అయింది అనగానే నిఖిల్ గుర్తొచ్చి మేడం మీరు నిఖిల్ సార్ని పెళ్లి చేసుకున్నారా అని అడిగింది. నిఖిల్ నేమ్ ఎప్పుడైతే ఎత్తిందో నివ్యకి వెంటనే తన కంట్లో నీళ్లు బడబడా కారడం మొదలయ్యాయి. నివ్య ఏడవడం చూసి ఏమైంది అని కంగారుగా అడిగింది. నిఖిల్ కాదు నా భర్త అని ఒక బాంగ్ పడేసింది. ఆ మాటకి నో అంటూ అరిచింది సుప్రియ. డిన్నర్ అవగానే రూమ్కి చేరిపోయారు ఇద్దరు. నిఖిల్కి నిక్కీ పక్కన పడుకోవడం ఇష్టం లేదు. ఇద్దరు వేరువేరుగా పడుకుంటారు.
అనుమానం వస్తుందని ఆ రూమ్లోనే పడుకుంటాడు నిఖిల్. నిఖిల్కి బెడ్ ఎక్కగానే నిద్ర ముంచుకొచ్చేస్తుంది, పడుకుండిపోతాడు. నిక్కీకి మాత్రం నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంది. ఇంకా ఇలా కాదు అనుకుంటూ నిఖిల్ మీద కాలు వేసింది. నిక్కీ కోపంగా నిక్కీ కాలు వేసింది నిఖిల్ మీద. కోపంగా నిఖిల్ పక్కకి నెట్టాడు. ఆహా చెప్తాను ఇతని సంగతి, నిన్న మా ఇల్లు కాబట్టి నెట్టేసినా ఊరుకున్నాను, ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దామని మళ్ళీ అతని మీద కాలు వేసింది. నిఖిల్ కోపంగా ఆమెని తోస్తుంటే మొత్తంగా అతని మీదకు ఎక్కి అతన్ని గట్టిగా చుట్టుకుంది. నిఖిల్ నిక్కీ మీద కాలు వేస్తుంటే తీసి పడేస్తున్నాడు. నిక్కీకి కోపం వచ్చి ఇప్పుడు ఎలా నెడతాడో నేను చూస్తాను అనుకుంటూ అతని మీదకి పూర్తిగా ఎక్కేసింది. నిక్కీ బరువు మొత్తం నిఖిల్ మీద పడేసరికి టక్కున కళ్ళు తెరుస్తాడు. నిఖిల్ కళ్ళు తెరుస్తున్నాడు అన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నిక్కీ కళ్ళు మూసేసింది. నిక్కీ బాగా నిద్రలో ఉన్నట్టు యాక్ట్ చేసింది. ఊపిరి వేగంగా తీసుకుంది. తన మీద ఉన్న నిక్కీని కోపంగా చూస్తూ, మహానటి చాలా బాగా యాక్ట్ చేస్తుంది, నిన్న వాళ్ళ ఇంట్లో పక్కకి నెట్టాను అని ఇలా రివెంజ్ ప్లాన్ చేసావా, నీ ఆలోచన తెలియనంత చిన్న పిల్లోడని కాదులే అనుకుంటూ నిక్కీని బెడ్ మీద పడుకోబెట్టడానికి బెండ్ చేస్తుంటే నిక్కీ కదలకుండా నిఖిల్ని గట్టిగా అతుక్కుంది. నిక్కీ కావాలనే చేస్తుందని తెలిసి కోపంగా ఆమెను నెట్టడానికి చూస్తుంటే ఇంకా అతన్ని గట్టిగా అంటిపెట్టుకుంది. ఇంకా ఓపిక నశించి నిక్కీ చేసిన ఓ చాలు లే అంటాడు. వీడికి తెలిసింది అనుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఓహో తెలిసిందా, నిన్న నిద్ర పట్టక కాలు వేస్తే ఏం చేశారు, తోసేశారుగా, అది మా ఇల్లు కాబట్టి సైలెంట్గా ఉన్నాను, ఇప్పుడు అలా ఉండనుగా, మార్నింగ్ ఎంత టార్చర్ చేశారు నన్ను, మా అమ్మకి నిజం చెప్తాను అని బ్లాక్మెయిల్ చేశారుగా, అన్నింటికీ కలిపి రివెంజ్ అన్నమాట ఇప్పుడు అంది. సో నన్ను ఈ రాత్రంతా ఇలా మోస్తూ ఉండాలి మొగుడా అంటుంది. నిక్కీ చేస్తున్న పనికి కోపం వస్తుంటే ఊపిరి గట్టిగా పీల్చుకుంటాడు నిఖిల్. నిఖిల్ ఊపిరి భారంగా తగులుతుంటే నిక్కీకి అర్థమవుతుంది అతను ఎంత కోపంగా ఉన్నాడో. వామ్మో ఏంటి ఈ కోపం అని అతని కళ్ళలోకి చూసింది. నిఖిల్ వెంటనే తన చూపుని పక్కకు మరల్చాడు. నిక్కీ అతని ఫేస్ని తన వైపుకి తిప్పుకొని, ఓయ్ ఎందుకు అంత కోపంగా ఉన్నా అంటుంది. మా కాలేజ్ యాన్యువల్ డే రోజు ఏమన్నా, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నన్నే పెళ్లి చేసుకోవాలి అని ఛాలెంజ్ చేసావుగా, ప్రేమించిన వాడివి ఇంత కోపం ఎందుకు నా మీద అంటూ బాధగా అతని గుండెల్లో తలపెట్టుకుంది నిక్కీ. ఆ క్షణం నిక్కీని చూస్తే బాధగా అనిపించి ఆమె వీపు చుట్టూ చేయి వేస్తాడు నిఖిల్. నిక్కీ తన కన్నీళ్లను తుడుచుకొని నిఖిల్ ఫేస్లోని భావాలను చదవడానికి ట్రై చేస్తుంది. ఆమెకి ఏమీ అర్థమవడం లేదు. కానీ నిక్కీ మాత్రం తనని చాలా మిస్ అయింది. వెంటనే నిఖిల్ ఫేస్ని తన చేతుల్లోకి పట్టుకొని తన లిప్స్ని ఆమె లిప్స్కి ఆనించి, నేను చాలా మిస్ అయ్యాను నిఖిల్ అంటూ డీప్గా కిస్ చేయడం స్టార్ట్ చేసింది.
నిక్కీ ప్రవర్తనకి నిఖిల్కి ఏమనాలో అర్థం అవ్వక సైలెంట్గా ఉన్నాడు. కొద్దిసేపటికి నిఖిల్ కూడా ఆమె మత్తులో పడిపోయి ఇంకా గట్టిగా ఆమె పెదవులని అతని పెదవులతో జత చేశాడు. బాగా డీప్గా ఇద్దరూ కిస్ చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పటికో ఊపిరి ఆడక ఒకరిని ఒకరు విడిచిపెట్టారు. అలా మధ్యలో ఆగినందుకు ఇద్దరికి ఏదో వెల్తిగా అనిపించి నిక్కీ మళ్ళీ నిఖిల్ లిప్స్ని అందుకుంది. ఈసారి నిఖిల్ ఆమెకి ఊపిరి ఆడనంత గట్టిగా కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా కిస్ని కంటిన్యూ చేస్తూ ఆమెని బెడ్ మీదకు చేర్చి ఆమె మీదుగా అతను చేరాడు. నిఖిల్ చెస్ట్ని పట్టుకొని తడుముతూ ఉంది నిక్కీ. నిక్కీ చేసే పనులకి ఆమెకి అతనిలో ముందుకు వెళ్ళడం ఇష్టమే అన్నట్టు చెప్తుంటే నిఖిల్ ఆమె టాప్ తీసి పక్కన పడేస్తాడు. నిక్కీ నిఖిల్ని చూస్తూ సిగ్గుతో కళ్ళు దించేస్తుంది. ఆమె అలా సిగ్గుపడుతుంటే ఇంకా కొత్త కోరికలు పుట్టుకొచ్చి ఆమె బాడీని అతని చేతులతో తడుముతున్నాడు. అతను టచ్ చేస్తున్న ప్రతి చోట ఆమెకు ఏదో అవుతుంటే ఊపిరి భారంగా తీసుకుంటూ నిఖిల్ చెస్ట్ మీద పంటితో కొరికి గాయం చేసింది నిక్కీ. నిక్కీ చేసిన గాయం అతన్ని ఇంకా రెచ్చగొట్టింది. మళ్ళీ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. నిక్కీ అతని వీపుని తడుముతూ అతనికి సహకరిస్తూ ఉంది. నిక్కీ పైభాగం మొత్తం ఎంటీగా ఉండడంతో అతని చేతులు ఆమెను తాకుతూ రెచ్చగొడుతున్నాయి. నిక్కీకి ఊపిరి భారం అవుతుంటే అతన్ని అదుముకుంది. ఆమె పైపాటంతా ముద్దులతో ముంచెత్తుతాడు నిఖిల్. నిక్కీకి ఇంకా ఆగడం ఇష్టం లేక అతని టీషర్ట్ని తీసేస్తుంది. ఆమె అతని అంగీకారం తెలుపుతున్నట్టుగా ఆమె ప్రవర్తన చెప్తుంటే నిఖిల్ ఇంకా ఆలస్యం చేయకుండా ఇద్దరు బట్టల్ని వేరు చేసి ఆమెలోకి ప్రవేశించి విరహాన్ని తీర్చుకుంటాడు. నివ్యా చెప్పిన విషయం వినగానే సుప్రియ షాక్ అవుతుంది. మేడం నిఖిల్ సార్ని కాకుండా ఎవరిని పెళ్లి చేసుకుంది? నిఖిల్ గారిని ఎంత ప్రేమించిందో నాకు తెలుసు, కానీ నిఖిల్ గారిని కాదని ఎవరిని చేసుకుంది అని తెగ ఆలోచిస్తుంది. సుప్రియ ఎప్పుడైతే నిఖిల్ నేమ్ ఎత్తిందో నివ్యకి జరిగిందంతా కళ్ళ ముందు మెదులుతుంటే ఏడుస్తుంది. నివ్య ఏడుస్తుంటే సుప్రియ తన ఆలోచనల్ని పక్కన పెట్టి, మేడం ఏడవకండి మేడం, ఏం కాదు అంటూ ఓదార్చడానికి ట్రై చేస్తుంది. కానీ ఆమె వలన అవ్వడం లేదు. ఇన్ని రోజులు తన మనసులో ఉన్న బాధ అంతా ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వక ఆమెలో ఆమె కుమిలిపోయింది. ఈరోజు ఆమె బాధ పంచుకోవడానికి సుప్రియ కనిపించేసరికి తన బాధ అంతా సుప్రియ ముందు బయటపెడుతుంది నివ్య. నివ్య ఎంతకీ మామూలు అవ్వలేకపోతుంది. ఆమెని అలానే వదిలేసి తన బాధ అంతా పూర్తి అయ్యాక ఆమె చెప్తుందని ఆమెనే చూస్తుంది సుప్రియ. కొంచెం సేపటికి తన కన్నీళ్లను తుడుచుకొని, సారీ సుప్రియ, ఇన్ని రోజులు నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వక నాలో నేనే కుమిలిపోయాను. ఈరోజు నా బాధని పంచుకోవడానికి నాకు నువ్వు దొరికావు. నివ్య ఎప్పటి నుండో బాధపడుతుందని చెప్పేసరికి సుప్రియకి అంతా అర్థమవుతుంది. ఇన్ని రోజులు ఆమె బిహేవియర్ అంత ఆరోగెంట్గా ఉండడానికి కారణం అదే అని. మేడం మీరు నేను ఎప్పుడు స్టాఫ్లా ఉండలేదు, ఎప్పుడు మంచి ఫ్రెండ్స్లా ఉండి అన్నీ షేర్ చేసుకుంటూ ఉన్నాము. కానీ ఈ విషయం మీరు ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు దాచారు అని బాధగా అడిగింది. సుప్రియ అలా అడుగుతుంటే నివ్యకి బాధగా అనిపించి, ఏమని చెప్పను సుప్రియ, నిఖిల్ని ప్రేమిస్తున్నాను, అతను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అనే భ్రమతో లీసా మార్టిన్ గారికి పార్టీ ఇచ్చిన రోజున అతనితో ఇంటిమేట్ అయ్యాను. పెళ్లి కాకుండా అలా చేయడం తప్పే, కానీ నా వాడు అనే నమ్మకంతో నేను అతనితో గడిపితే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. పడుకుంది ఒకరితో పెళ్ళి ఇంకొకరితో అని ఎలా చెప్పగలను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది సుప్రియ ముందు నివ్య. ఆమె మాటలు విని షాక్ అవుతుంది సుప్రియ. ఏంటో నిఖిల్ గారితో బెడ్ షేర్ అయ్యాక వేరే వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటని జుట్టు పీక్కుంటుంది. నివ్య మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. Already మీకు నిన్నే చెప్పాను కదా ఈరోజు ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తానని చెప్పేసి, సో అలానే అప్డేట్ ఇచ్చేసాను. ఎవరో నీ బేబీ అప్డేట్ అయితే ఇచ్చాను. నీతోనే అన్ని స్టోరీ ఇంకా చదవాలి అంటున్నా, ఇంకా రాయాలి అండి. సో దానివల్లే కొంచెం అది లేట్ అవుతుంది, సో అడ్జస్ట్ అయిపోండి. దాన్ని కూడా త్వర త్వరగా రాసి ఫినిష్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. స్టోరీ ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నేను పోస్ట్లో పెట్టేది నా స్టోరీ ఛానల్ కాదండి, అది వేరే వాళ్ళ స్టోరీ ప్రమోట్ చేస్తున్నాను అంతే. అది కూడా నా ఛానల్ అనుకునే వాళ్ళు, నాది కాదు, వేరే వాళ్ళది.